ఎప్పుడు బయటే చూపిస్తాడు, ఈరోజు ఏందబ్బా దేవుడి రూమ్లోకి వచ్చాడని చెప్పి అనుకుంటున్నారు కదా. Hi friends, welcome back to my channel. నేను మీ Foodculture నిరంజన్. ఈరోజు అయితే మనం అయితే దేవుడికి అయితే పెట్టుకున్నాం అనమాట పోలేరావుకి. అందుకే ముందుగా ఇంట్లో అయితే చేసుకుని డైరెక్ట్ మెయిన్గా మా ఊర్లో అయితే పెద్ద యాప చెట్టు ఒక రచ్చ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లో నుంచి అయితే సామాను అన్నీ తీసుకొని అయితే మేమైతే బయలుదేరాము. ఇంకా అక్కడ పెద్ద చెట్టు ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడికైతే పోవాలన్నమాట. అక్కడే చూస్తున్నారు కదా, అక్కడ ఉన్నారు కదా జనము, అక్కడే అనమాట పెట్టుకునేది మామూలుగా. అప్పటికి ఇది మూడో వారం అయిపోయింది. మామూలుగా అయితే ఫస్ట్ వారం నుంచి పెడతారనమాట. మూడో వారం పెట్టుకొని ఇక్కడి నుంచి తూర్పు కనుపూర్ అనే దగ్గరికి బయలుదేరతారనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా లాస్ట్ వారం అని చెప్పి ఏదో మా చేతులతో జరిగింది ఏదైతే చేసుకున్నాం అనమాట. మా వైఫ్ అయితే గాజులు కూడా మాలైతే అల్లింది. ఎక్కడైనా పెద్దోళ్ళు ఎందుకు చేస్తారంటే పెద్దోళ్ళకి అన్నీ బాగా తెలుసుంటాయి అనమాట. ఈ జనరేషన్లో వాళ్ళకి ఎవరికి సాధారణంగా తెలిసి ఉండదు. అందుకని ఎప్పుడు పెద్దవాళ్ళే ఎక్కువ చేస్తారనమాట. ఇంకా అంతమంది అంత హడావిడిగా ఉన్నప్పుడు ఇంకా ఆమెకి ఇష్టమైంది అనేది మనం ఏదో ఒకటి తీసుకెళ్ళాలన్నమాట. అందుకని నేనైతే కళ్ళు అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఆమెకి మెయిన్ ఇష్టమైంది ఇది ఒకటే, అది తీసుకోపోవటం నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. చిన్న పెద్ద అందరూ కలిసి చాలా అయితే చాలా వరకు అయితే బాగా నీట్గా చేసుకుంటారనమాట. ఇక్కడ చూడండి ఎంతమంది అయితే వెయిటింగ్లో ఉన్నారో. మేమైతే సద్దు పోయటం అంటారు, మీరేమంటారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా అదేవిధంగా ఆమెకి తెచ్చిన నైవేద్యాలు ఇంకేమన్నా పసుపు కుంకుమ సాంబ్రాణి అయితే వేసుకుని అయితే ఆమెను బాగా పూజిస్తారనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ ఇంకా ఈమె కాడ చేసుకునేసి ఐట్లలోంచి కొంచెం తీసి ఇంకా అక్కడ పెట్టినా కదా గంగాళాలు, చూపిస్తా చూడండి ఆ గంగాళాలను కూడా. ఈ విధంగా అయితే గంగాళాలు పెట్టుకొని అందరు తెచ్చినట్టు అన్నీ ఒక రెండిట్లలో కలుపుకునేసి బాగా నీట్గా మళ్ళీ నీట్గా సాల్ట్ అయితే వేసి మళ్ళీ కలుపుతారనమాట. వీళ్ళు తెచ్చినట్టు అన్నీ ఒక దాంట్లో వేసుకుంటారు, తెచ్చి కలిపేస్తారనమాట. నేను చిన్నప్పుడు ఇదే వంతన మా ఏరియాలో చేసేటప్పుడు అయితే నేను కూడా పోయి ఇదే వంతన పిల్లకాయలతో పాటు కూర్చొని తాగుతూ ఉండేదన్నమాట. అంటే మేము ఓల్డ్ పాతకాలం స్టైల్లో కూర్చునేది, ఇప్పుడు మామూలుగా కింద నేల మీద కూర్చుంటారు. అది కూడా మా వాళ్ళు కూర్చో ఉంటారు, వాళ్ళు కూర్చుని ఎట్ట కూర్చుంటారో చూపిస్తా చూడండి, అంటే పాత పద్ధతిలో. ఇక్కడ నైవేద్యం పెట్టిన దాంట్లో నుంచి తీసి కొంచెం దాంట్లో వేసి ఇంకా పిల్లకాయలకైతే పోయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. మేమైతే ఇంతకుముందు ఈ చెట్టు మేము చిన్నపిల్లకాయలు అప్పుడైతే దీనికి జనం ఇంకా భయంకరంగా ఉండేది. అప్పటికి మేము ఈరోజు వచ్చినప్పుడు చాలా తక్కువగానే ఉన్నారు, ఇప్పుడైతే బాగా ఎక్కువ అయిపోయారు అనమాట జనం అయితే చూడండి. అంటే అందరూ ఫస్ట్ వారం నుంచి పెట్టేసుకుంటారు కాబట్టి ఎక్కువ జనం లేరు. ఈరోజు ఈ వారం లాస్ట్ మూడో వారం పెట్టుకునే వాళ్ళ వరకే జనం అయితే ఎక్కువ ఉన్నారనమాట, అంతవరకే ఉన్నారు. ఇంకా వీళ్ళు కూడా పెట్టుకుని రేపైతే బయలుదేరేస్తారు. నేను కూడా అది నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో చేసి చూపిస్తాను, దాన్ని కూడా నేను కూడా ఎక్కడికి వెళ్తాం అనేసి. అంత డీటెయిల్గా అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తూర్పు కనుపూరు పోతారని అందరికీ తెలుసు అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఎట్లా ఉందో అయితే చూపిస్తా కూడా, నేను కూడా చూపిస్తా చూడండి. ఇంక ఈ విధంగా అయితే అందరికీ ఒక 3 రౌండ్లు అయితే పోస్తారనమాట, పిల్లకాయలకి పెద్దవాళ్ళకి అందరికీ అనమాట. ఆ విధంగా అట్లా 3 రౌండ్లు అయితే పోస్తారు సాంగ్యానికి. కావాలంటే తాగే వాళ్ళు ఉంటే తాగుతారనమాట పోసుకొని.
మనకి ఎంత దారుణం జరిగినా, ఎంత ఇబ్బందులు జరిగినా దేవుళ్ళు అయితే వెనక దోసిపోం కదా, అందుకనే అనమాట. ఎంత జరిగినా ఏం చేసినా దేవుళ్ళకని వెనక చేసిపోకూడదు. ఇంకా ఇదిగో ఈ విధంగా కూర్చున్నారు కదా మా వాళ్ళంతా, అది అసలు ఆ పొజిషన్ అంటే అట్లా కూర్చొని తాగాలన్నమాట. రెండు చేతులు దోశలు లాగా పట్టుకొని అట్లా తాగాల, ఆ పొజిషన్లో కూర్చోవాలన్నమాట. మామూలుగా నేల మీద కూర్చోకూడదు. ఈ పొజిషన్లో అయితే కూర్చొని అయితే తాగాలన్నమాట. ఆమెకు కూడా అదే ఇష్టం అనమాట. అందుకని మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.